సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం కోనాయిపల్లి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని నామినేషన్ పత్రాలకు పూజ జరిపించిన ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే హరీష్ రావు గారు మాట్లాడుతూ మరోసారి పార్లమెంట్ సభ్యునిగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినందుకు కేసీఆర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MLA Harish Rao, MP Kotha Prabhakar Reddy, MLA Ramalinga Reddy, MPP Japa Srikanth Reddy, ZP vice chairman Ragula Saraiah, Venkatreddy, Edla Somireddy తదితరులు పాల్గొన్నారు.
ఓం సుభద్రాయ నమః, ఓం కరాళాయ నమః, ఓం వికరాయ నమః, ఓం వికర్త్రే నమః, ఓం సర్వకర్తృగాయ నమః, ఓం శింశుమారాయ నమః, ఓం త్రిలోకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షరాయ నమః, ఓం నారసింహాయ నమః. శ్రీనివాసః పరమం ధనం నః, శ్రీ శ్రీనివాసః పరమాగతిర్నః.
పోటీ చేయడానికి టీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొదటి నుంచి కూడా ఆనవాయితీగా ఉన్నట్టుగా ఈరోజు కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులతో మెదక్లో మరి నామినేషన్ వేయడానికి బయలుదేరడం జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా మరి కేసీఆర్ గారు ఆనవాయితీగా ఇక్కడ ఎప్పుడు నామినేషన్ వేసినా స్వామివారి ఆశీస్సులతో వెళ్ళినప్పుడు తప్పకుండా విజయమే సిద్ధించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో కానీ మరి ప్రతి సందర్భంలో కూడా ఆ స్వామివారి ఆశీస్సులతోని విజయాన్ని పొందడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా గౌరవనీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో విజయం సాధిస్తారనేటువంటి విశ్వాసం కూడా మాకుంది. ఈరోజు 10:30 11 గంటల మధ్యలో మెదక్లో ప్రభాకర్ రెడ్డి గారు నామినేషన్ వేయబోతా ఉన్నారు. సో దాని సందర్భంగా